బారాషాహీద్ దర్గాకు మహర్దశ, 5 కోట్లతో ప్రార్థన మందిరం ఏర్పాటు, రొట్టెల పండుగ ఏర్పాట్లపై మంత్రులు ఎమ్మెల్యేల సమీక్ష. ప్రపంచంలో అత్యంత ప్రాముఖ్యత కలిగిన నెల్లూరు జిల్లాలోని బారాషాహీద్ దర్గా అభివృద్ధికి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టారని మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. ఆదివారం కలెక్టరేట్లో అధికారులు ఎమ్మెల్యేలతో రొట్టెల పండుగ ఏర్పాటుపై సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం రాష్ట్ర ఖజానా ఖాళీ చేసి 10 లక్షల కోట్లు అప్పు మిగిల్చిందని అన్నారు. గతంలో ప్రార్థనా మందిరానికి నుడా నిధుల ద్వారా 5 కోట్ల రూపాయలతో ప్రార్థన చేసుకునేందుకు ప్రార్థనా మందిరాన్ని నిర్మించేందుకు చంద్రబాబు నాయుడు కృషి చేశారని అన్నారు. అనంతరం రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ ఎంతో ప్రతిష్టాత్మకమైన మత సామరస్యంగా నిర్వహించే బారాషాహీద్ దర్గా రొట్టెల పండుగకు సంబంధించిన ప్రార్థనా మందిరానికి 5 కోట్ల నిధులు మంజూరు చేసిన చంద్రబాబు నాయుడికి, అందుకు కృషి చేసిన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణకు ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
బారాషాహీద్ దర్గా, ఆ బారాషాహీద్ దర్గాలో అభివృద్ధి పనుల కోసం, ముఖ్యంగా ప్రార్థనా మందిరం కోసం రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మన మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు ప్రత్యేకంగా ప్రయత్నించి 5 కోట్ల రూపాయల నిధులు విడుదల చేయించారు. 5 కోట్ల రూపాయలతో అతి త్వరలోనే నుడా ఆధ్వర్యంలో దీనికి సంబంధించినటువంటి ప్రార్థనా మందిరం అంతా కూడా సిద్ధమవుతుంది. ఈ యొక్క ప్రార్థనా మందిరం సంబంధించి ఇప్పటికే డ్రాయింగ్ వేయటం జరిగింది. ఈ డ్రాయింగ్ కూడా జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ గారు, ముస్లిం మత పెద్దలు అందరూ కలిసి కూర్చొని వారి చక్కటి డిజైన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పనులు వేగవంతం చేసేదానికి కూడా ప్రత్యేకంగా పొంగూరు నారాయణ గారు ఈరోజు అధికారులతో సమావేశం పెట్టడం జరిగింది. స్థానిక శాసనసభ్యుడిగా పూర్తి స్థాయిలో అన్ని రకాల సహకరిస్తున్నటువంటి రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నా వైర్ వస్తుంది.
ఈరోజు
నాకు కొద్దిగా వైర్ వస్తుంది.
ఒక ప్రపంచవ్యాప్తంగా ఒక ప్రఖ్యాతిగాంచినటువంటి
అసలు కనపడలేదు. నేనేమన్నా కొద్దిగా వెనకాల పెట్టు.
ఒక మత సామరస్యంగా ఉన్నటువంటి రొట్టెల పండుగ బారాషాహీద్ దర్గా, దాని అభివృద్ధి కోసం మొదటి నుంచి అబ్దుల్ అజీజ్ నారాయణ గారు దాన్ని ఎంత చేశారు.
చేతి నీ చేతి
దాని తర్వాత శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత దాన్ని ఎంత అభివృద్ధి చేయడం జరిగింది. నిన్న ఉదయాన్నే నాతో శ్రీధర్ రెడ్డి గారు మాట్లాడారు. దానికి 5 కోట్లు మీ నుడా ద్వారా మీరు ఇవ్వాలా, మీకు వస్తుంది లెటర్ అన్నాడు.
వైర్ వస్తుంది.
సరే, అవతల నారాయణ గారితో నేను మాట్లాడినప్పుడు సార్తో 5 కోట్లు మీరే చేయాలన్నప్పుడు ప్రస్తుతానికి మాకు ఆర్థిక లోటు ఉన్నప్పటికీ నేను మా వీసీ గారితో కూడా మాట్లాడాను. ఎందుకంటే సీఎం గారు ఇచ్చిన హామీ కాబట్టి తప్పకుండా అంత మంచి కార్యక్రమానికి ఈరోజు దానికి నుడా చేస్తుందంటే నిజంగా నేను గర్వపడుతున్నా. అదే రకంగా దాన్ని వేగవంతం చేయడానికి నారాయణ గారు ఇప్పుడే ఎన్సీసీ వాళ్ళతో మాట్లాడటం, అదేవిధంగా ఆ పనికి డిజైన్ని మొత్తం తయారు చేసినటువంటి ఎమ్మెల్యే గారికి దానికి రేపే టెండర్ పిలుస్తాను అని చెప్పి మేము ఈసీ గారు మేము మాట్లాడుకుంటాం. మాట్లాడుకొని ఆ టెండర్ కూడా దాన్ని షార్ట్ టెండర్ పిలిచి అతి త్వరలో ఆ పని పూర్తి చేయడానికి నుడా దగ్గరుండి చేస్తుందని కూడా నేను తెలియజేస్తున్నాను.
నెల్లూరులో బారాషా దర్గా గురించి తెలియని వాడు ఉండడు. ఇది 400 సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగిన దర్గా. ఇక్కడ ప్రతి సంవత్సరం రొట్టెల పండుగ జరుగుతుంది. 2014-19లో నేను మంత్రిగా ఉన్నప్పుడు ఆ రోజు అజీజ్ గారు మేయరు. అక్కడ ఎంతో డెవలప్ చేసాం. రోడ్లు కావచ్చు, ఆడ ఘాటు కావచ్చు, తర్వాత టెంపుల్ అక్కడ ఆ యొక్క పరిసరాల ప్రాంతాలు కావచ్చు, చాలా చక్కగా చేసాం. తర్వాత శ్రీధర్ రెడ్డి గారు కూడా యాక్చువల్గా దాన్ని డెవలప్ చేయడం జరిగింది. అయితే గత రొట్టెల పండుగ అప్పుడు ముఖ్యమంత్రి గారు వీడియో కాన్ఫరెన్స్లో దానికి ఒక 5 crores sanction చేస్తా ఉన్నారు. అయితే రాష్ట్ర ఖజానా ఖాళీ, 10 లక్షల కోట్లు గత ప్రభుత్వం అప్పు చేసిపోయింది. అయితే ఇప్పుడిప్పుడే ఖజానా కొద్ది కొద్దిగా కుదుట పడుతుంది. ఈ నేపథ్యంలో దాన్ని నుడా ద్వారా యాక్చువల్గా ఆ యొక్క డెవలప్మెంట్ చేసేటట్టుగా నిన్న అధికారికంగా ఆర్డర్స్ చేసాం వీసీ గారికి. వీసీ గారు ఇమీడియట్గా దాన్ని టేకప్ చేసేదానికి ప్రత్యేకంగా అక్కడ ఒక ప్రేయర్ హాల్, ఒక 25,000 మంది ఒకేసారి కూర్చొని ప్రేయర్ చేసుకునేటట్టుగా ఒక హాల్కి 2014-19లోనే వర్క్ స్టార్ట్ చేసి కాలమ్స్ కూడా 3/4 అయిపోయినాయి. దాన్ని ఇమీడియట్గా చేయమని ఎమ్మెల్యే గారు యాక్చువల్గా రిక్వెస్ట్ చేయడంతో దాని మీద అర్జెంటుగా యాక్చువల్గా నిన్న ఆర్డర్స్ ఇచ్చాం. దాన్ని వర్క్ ఇమీడియట్ టేకప్ చేసి ఏదైతే ముఖ్యమంత్రి గారు ప్రామిస్ చేశారో దాని ప్రకారం పూర్తి చేయడం జరుగుతుంది. Thank you.